మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకురాలు విడదల రజనీకి షాక్ తగిలింది. గత ప్రభుత్వ హయాంలో ఓ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి 2.20 కోట్లు వసూలు చేశారనే ఆరోపణలతో ఆమెపై ఏసీబీ కేసు నమోదైంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానిని విజిలెన్స్ తనిఖీల పేరుతో విడదల రజని బెదిరించారనేది ప్రధాన ఆరోపణ. ఆమెతో పాటు నాటి గుంటూరు ఆర్డీఓ, ఆర్వీఈఓ, ఐపీఎస్ అధికారి పల్లె జాషువా సహా మరికొందరు ఏసీబీ కేసు నమోదు చేసింది. లంచం తీసుకోవడం, అనుచిత లబ్ధి కలిగించడం, నేరపూరిత కుట్ర, బెదిరింపు తదితర చర్యలు అవినీతి నిరోధక చట్టంలోని 7, 7A, IPC 384, 120B సహా పలు సెక్షన్లను చేర్చింది. ఇందులో A1గా విడదల రజని, A2గా ఐపీఎస్ పల్లె జాషువా, A3గా విడదల రజని మరిది గోపి, A4గా రజనీ పిఏ దొడ్డ రామకృష్ణలుగా పేర్కొంది. బెదిరింపులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు తొలుత ఫిర్యాదు అందింది. దీంతో అప్పటికి ఏసీబీ డీజీగా ఉన్న హరీష్ కుమార్ గుప్తా విచారణ చేపట్టి నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. ఆయన సిఫార్సు మేరకు ఏసీబీ విచారణకు సర్కారు ఆదేశించింది. దీంతో ACB director general Atul Singh ప్రాథమిక దర్యాప్తులో ఆధారాలు లభించడంతో కేసు నమోదు చేసినట్టు అధికారులు తెలిపారు. సెప్టెంబర్ 2020లో పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలంలోని విశ్వనాథుని కండ్రిక గ్రామంలోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను పిలిపించిన ఎమ్మెల్యే విడదల రజని విజిలెన్స్ దాడులు జరగకుండా ఉండాలంటే అడిగినంత డబ్బు ఇవ్వాల్సిందేనని బెదిరించారని, 5 కోట్లు డిమాండ్ చేశారనేది ఆరోపణ. అలాగే నాటి Guntur regional vigilance and enforcement అధికారి ఐపీఎస్ అధికారి పల్లె జాషువా తన బృందంతో స్టోన్ క్రషర్కు వెళ్లి తనిఖీల పేరుతో హడావుడిని చేశారని, ఎవరూ ఫిర్యాదు చేయకుండానే విచారణకు వెళ్లారని, విజిలెన్స్ డీజీ అనుమతి కూడా తీసుకోలేదని పేర్కొన్నారు. విజిలెన్స్ హెడ్ క్వార్టర్స్కు దీని గురించి సమాచారమే ఇవ్వలేదని ఆరోపణ. దాడుల భయంతో స్టోన్ క్రషర్ యజమానులు 2.20 కోట్లు చెల్లించారని, ఐపీఎస్ అధికారి జాషువాకు 10 లక్షలు ఇచ్చినట్టు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఐపీఎస్ అధికారి జాషువా చట్టాన్ని ఉల్లంఘించారని, ఆయనపై చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ సిఫార్సు చేసింది. ఆల్ ఇండియా సర్వీస్ రూల్స్ 1970 ప్రకారం జాషువా నిబంధనలను ఉల్లంఘించినట్టు పేర్కొంది. సివిల్ సర్వీస్ అధికారి చట్టాన్ని ధిక్కరించి ఉన్నతాధికారుల అనుమతి లేకుండా అధికార పార్టీ నేతల ప్రయోజనాల కోసం పనిచేశారని ఆరోపించింది. అయితే వైసీపీ ప్రభుత్వంలో హయాంలో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీల ముసుగులో బెదిరించి 2.20 కోట్లు అక్రమంగా వసూలు చేశారనే అభియోగంపై మాజీ మంత్రి విడదల రజని కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ కేసుపై ఆమె సోషల్ మీడియాలో వేదికగా ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. మనోధైర్యాన్ని దెబ్బతీయాలనే నాపై కుట్రలు చేస్తున్నారు. వ్యక్తిత్వాన్ని హరించాలనే కుయుక్తులు పన్నుతున్నారు. అక్రమ కేసులే మీ లక్ష్యమైతే 100 కేసులు ఎదుర్కొంటా. విష ప్రచారాలే లక్ష్యమైతే 1000 ప్రచారాలు ఎదుర్కొంటా. నా నిజాయితీ, సత్యం, ధర్మమే నా ధైర్యం. నిజం బయటపడ్డాక మీ ముఖాలు ఎలా ఉంటాయో చూడటానికి నేను ఎదురు చూస్తూ ఉంటా అని విడదల రజని నెట్టింట్లో పేర్కొన్నారు.